గురవే నమః. నిన్న మనం తెలుగు లక్షణ గ్రంథాలు చెప్పుకుంటూ ఆగిపోయాము. అందరికీ తెలుసున్నవే. ఒక్కసారి ఊరికే నేనేం కొత్తగా ఏం చెప్పట్లేదు, ఊరికే పరిశీలిస్తున్నాను. ఇప్పుడు అందరికీ ప్రతి వాడికి ప్రతి తెలుస్తుంది. ఒక్కసారి రెండు మాటలు చెప్పుకొని గురువుగారి కవిత్వంలో వ్యాకరణం ఎంత ఉందో పరిశీలిద్దామని ఊహతోటి చెల్లాచెదరేటువంటి ఈ కాలంలో చెల్లాచెదరైనటువంటి తెలుగు లక్షణ గ్రంథాలు చాలామంది మటుకు వదిలేసి సినిమా పాటల వైపు తెలుగు భాషలకి విపరీతంగా పెడదోవ పెడుతున్నది. అందుకని నాకు చెప్పాలనిపించి ఆ ప్రయత్నం చేద్దామని, పరిశోధన చేద్దామని మొదలుపెట్టాను. దానికి చెప్తాను ముందు కావ్య సామగ్రి ఏమి ఉండాలి, తెలుగు లక్షణ గ్రంథాలు ఏమిటి అసలు, కావ్య సామగ్రి ఏమిటి అసలు అని చెప్పుకుంటూ దాంట్లో ముఖ్యంగా కావ్య సామగ్రి అంటే ఏమిటి కొంచెం ఆలోచిద్దాం. ఛందస్సు, వ్యాకరణం, అలంకార శాస్త్రం, నిఘంటువు. లక్షణంగా కావ్య సామగ్రి. తెలుగులో కావ్యరచన చేయాలనుకున్న ప్రతి వాళ్ళకి కావ్యశాస్త్రం అధ్యయనం చెయ్యాలని వారికి కావ్యంలో అంశాలను తెలుసుకోవాలని సంబంధించిన అనుకోవాలంటే ప్రాథమిక జ్ఞానం తప్పకుండా ఉండాలి. ఈ జ్ఞానం చేస్తుంది కావ్యచేస్తుంది, అలాంటి జ్ఞానాన్ని కావ్యచేస్తుంది కాబట్టి కావ్య సామగ్రి అనవచ్చు, అంటే బాగుంటుంది. కావ్య నిర్మాణానికి అవగాహనకు కానీ ఉపయోగపడే సామగ్రి ఛందస్సు, వ్యాకరణం, అలంకార శాస్త్రం, నిఘంటువులు. ఈ సామగ్రిలో ప్రధాన భాగాలు. అయితే కావ్య సామగ్రి తెలుగులో స్వతంత్ర రచన శాస్త్రానికి శాస్త్ర రచన లేదు, సంస్కృతం నుండి దిగుమతి చేసుకున్నదే కనుక తెలుగులో వచ్చినన్ని లక్షణ గ్రంథాలను కానీ వ్యవహరించబడుతున్నాయి. వీటిలో వ్యాకరణాది అంశాలన్నీ కూడా కలిసి ఉంటాయి. ఇది కేవలము తెలుగు భాషలోనే కాదు, ప్రాచీన భాషల్లో కూడా ఉంది. తెలుగులో, తమిళంలో తొలి వ్యాకరణం తెలుగులోనే కాకుండా తమిళంలో కూడా వ్యాకరణ గ్రంథంగా చెప్తున్నటువంటి తొలికావ్యంగా పేరు వ్యాకరణ శాస్త్రాన్ని అభేదాన్ని ప్రకటిస్తోంది. ఆ భేదాన్ని చెప్తోంది మనకి. ఆ భేదాన్ని తెలుగు లక్షణ గ్రంథాలను పరిశీలిస్తే కొన్ని ఛందో విషయాలకు, మరికొన్ని వ్యాకరణానికి, అలంకారానికి పరిమితమైనగా మనకు కనిపిస్తాయి. కొన్ని నిఘంటువుల రచనకు కావలసిన మౌలిక అంశాలను కూడా చూస్తూనే ఉండండి. ప్రయోగశరణం వ్యాకరణం కదా, అందుకని ఛందస్సు, వ్యాకరణం, అలంకారం, పదకోశం నాలుగింట్లో ఒకటి అంగి అయితే మిగిలినవి అంగాలు. ఈ పద్ధతి లక్షణ గ్రంథాలుగా స్వతంత్రంగా కనిపిస్తుంది. అందుకే వ్యాకరణాన్ని అమరకోశాన్ని కూడా అష్టాధ్యాయి అమరకోశాన్ని మాతాపితరుగా మనం గౌరవిస్తాం. ఆ కరణం అంటే చేయటం, విశేషంగా చేసేది ఆకరణం. వి ఆ రెండు ఉపసర్గలు చేర్చబడ్డాయి. వి అంటే విశేషంగా, ఆసమంత ఆకి బోడు అర్థాలు మర్యాదల్లో ఉంది, పూర్తిగా అర్థం ఉంది. ఇలా ప్రస్తుతం మనకి మర్యాద అర్థంలో కాకుండా పూర్తిగా అర్థం చేసుకోవాలి. పూర్తిగా చేసేది ఏదైతే ఉందో విశేషంగా చెప్పాలి, పూర్తిగా ఆసమంతాత్ చెప్పాలి. అది విశేషైన ఆసమంతాత్ కరణం వ్యాకరణం అని ఉత్పత్తి చెప్తే బాగుంటుంది అని నా భావన అనుకుంటూ ఇప్పుడు అక్కడ అలాంటి వ్యాకరణం గురించి మనం చెప్పుకుంటే బాగుంటుంది చెప్తున్నాను. ఏ లక్షణ గ్రంథంలో కేవలం అంశానికి పరిమితం కాలేదు, చేసిందా? అందువలన ఏ లక్షణ గ్రంథం చూసినా సరే ఒకే అంశాన్ని ప్రధానంగా ఛందస్సులో వ్యాకరణాన్ని అలంకారాన్ని స్వీకరించి తీసుకొని మిగిలిన వాటిని అప్రధానంగా చర్చించాయి. ఎందుకంటే లక్షణకర్తలు ఆ మూడింటికి కావ్య నిర్మాణ సామగ్రిగా ఊహించారు. పైపెచ్చు సంస్థలోని శాస్త్ర విషయాలను కూడా తెలుగులో తీసుకుని రావాలని తీసుకొని దాన్ని అమలుపరచాలని చాలా ప్రయత్నించారు రావడానికి. సంస్థ అలంకార శాస్త్ర చరిత్రను పరిశీలిస్తే ఆనందవర్ధనుడు క్రీస్తు శకం 850 900లో కూడా నాటి సిద్ధాంత శాస్త్ర గ్రంథాలు ముగిసిపోయింది అప్పటిది ఆనందవర్ధనుడు. అయినా కూడా ఇప్పటికీ వాటి గొప్పతనం మనకు కనిపిస్తుంది. ఆ తర్వాత కాలం నుండి శాస్త్ర గ్రంథాలు తిరిగి చెప్తుంటే పునఃకథనంగా చేస్తుండే రచనలు 10 శతాబ్దం క్రీస్తు శకం 10వ శతాబ్దం 20, 11వ శతాబ్దంలో మళ్ళీ మొదలయ్యాయి. దీనికి ముమ్మడిని కావ్యప్రకాశమే చక్కని ఉదాహరణ. తెలుగులో ముమ్మడిన తర్వాత విన్నకోట పెద్దన కావ్యాలంకార చూడామణి వచ్చింది. ఇదొక్కటే అలంకార శాస్త్రం గురించి చెప్పే లక్షణ గ్రంథం మనకు దొరికే. దాని తర్వాత అన్నిటికీ దేశమంతా అలంకార శాస్త్రం ప్రభావం వ్యాప్తి చెంది ఉంది. అలంకారం అయితే మనిషి లేడు కదా, కావ్యం సరైన అలంకారమే. సంస్కృతంలోనూ లక్షణ గ్రంథాల వంటివి ప్రారంభమయ్యాయి. దీని తర్వాతే తెలుగులో అలంకార శాస్త్రం కూడా ప్రారంభమైంది. అనువాదం కూడా శాస్త్ర అనువాదం అలంకార శాస్త్రాన్ని విన్నకోట పెద్దన 1377 1407లో. అంతకుముందు కేవలం వ్యాకరణ శాస్త్ర ప్రధానంగా ఉండేది అలంకార భాష, ఆంధ్ర భాషా భూషణం ఛందో విషయ ప్రతిపాదకంగా కవిజనాశ్రయం ఉంది. కానీ వీటిలో అలంకార కనబడలేదు మృగ్యం. వీటిని ఇంకా కొంచెం సూక్ష్మంగా పరిశీలిస్తే మరో విశేషం కూడా అర్థమవుతోంది, అవగతమవుతోంది. ఛందో వ్యాకరణాలు ఎక్కువగా లక్షణ గ్రంథాల్లో కలిసి ఉంటాయి. వీటిలోనే కొన్ని అలంకారిక అంశాలను కూడా ప్రత్యేకించి చెప్పడం కూడా కనిపిస్తోంది. తెలుగు లక్షణ గ్రంథాలు అలంకారిక అంశాలను ప్రాధాన్యం ఇస్తూ రాసిన గ్రంథాలు చాలా తక్కువ. తెలుగులో నరసింహపాలీయం ఒక్కటి ఒక్కటే సంపూర్ణమైనటువంటి అలంకార గ్రంథం. దీని విద్యానాథుని ప్రతాపరుద్రీయానికి అనుసరణ. మొదట్లో మొట్టమొదటిలో ఆలోచిస్తే మొట్టమొదటి రోజుల్లో విన్నకోట పెద్దన కావ్యాలంకార చూడామణి ఒక్కటే అలంకార విషయాలను ప్రాధాన్యం ఇచ్చిన లక్షణ గ్రంథం. సంస్కృతంలో అలంకార శాస్త్రంపై అవగాహనతో, సమకాలీన విషయాను అవగాహనతో చూడామణి రచించాడని అతని గ్రంథం చూస్తే మనకు తెలుస్తుంది. ఈ కావ్యాలంకార చూడామణి స్వతంత్ర రచన. క్రీస్తు శకం 1377 1407 ప్రాంతంలో యలమంచి పంచదార్ల ప్రాంత పాలకుడైన విశ్వేశ్వర భూపతికి పెద్ద ఆశ్రితుడు. కావ్యాలంకార చూడామణి 1వ 10 శ్రీనాథుని సమకాలికుడు. తన గ్రంథాన్ని దేనికి అనువాదంగా చెప్పకుండా తనదొక పూర్వకల్పిత శాస్త్రానుగతి అయిన స్వతంత్ర రచనగా చెప్పాడు. దాదాపు పెద్దన తనకంటే 50-60 ఏళ్ల ముందున్న విద్యానాథుడి ప్రతాపరుద్రుని దండి కావ్యాదర్శం, ముమ్మటిని కావ్యప్రకాశం గ్రంథాలను అనుసరించి ఆయా విషయాలను తెలుగు చేశాడు. అయితే ఆయా గ్రంథాల్లో విషయాలను స్వీకరించి చెప్పడంతో పాటు, గ్రహించడంతో పాటు తన అభిప్రాయాలను కూడా ప్రకటించడం పెద్దన ప్రత్యేకత. ఈ ముందుగా కవిజనాశ్రయం అనేది ఛందోలక్షణ గ్రంథం, తర్వాత ఛందో గ్రంథం, తర్వాత కేత ఆంధ్ర భాషాభూషణం అనే వ్యాకరణ గ్రంథం వచ్చింది. ఆ తర్వాత రావాల్సిన అలంకార శాస్త్ర గ్రంథమే. ముద్దరాజు రామన్న 17వ శతాబ్దంలో తన కవిజన సంజీవినిలో ఉకారాంత శబ్దాలకు రూపవైవిధ్యాన్ని చెప్పాడు. ఒకే స్వరూపం గల పదాలను ఒకచోటే చేర్చడం అనే సంప్రదాయం మొట్టమొదటి ఇక్కడే కనిపిస్తోంది. ఇది నిఘంటు రచనకు మూలం. పులకలు, ములుకలు, హంసములు, హంసలు మొదలైనవి అలంకార శాస్త్ర గ్రంథ విన్నకోట పెద్దన్న కావ్యాలంకార చూడామణి ద్వారా జరిగింది. కావ్య కళా చతుష్టయం అన్యోన్య ముఖావలోకనం చేస్తుండేదట. అలా అటువంటి దాన్ని విన్నకోట పెద్దన్న ఏకస్థం చేశాడు, ఒకే చోట పెట్టాడు. కావ్య విభేదాలతో ఉదాహరణలను రచకడలను చేర్చి మొట్టమొదటి చెప్పింది విన్నకోట పెద్దన్నే. తెలుగులో మొట్టమొదటి వచ్చిన లక్షణ గ్రంథం ఛందశాస్త్ర వ్యాకరణం. ఇవన్నీ సంస్కృతంలో వేదాల్లో ఉన్నవి, ఇవన్నీ విశేషంగా ఏం లేదు కొత్తవి గ్రంథం. కేతన ఆంధ్ర భాషాభూషణం ఈ రెండు లక్షణ గ్రంథాలు ఏర్పడడానికి ముందే తెలుగులో కవిత్వం బాగా వ్యవస్థితమే ఉంది. తెలుగు కవిత్వం గుణగణ విజయాదిత్యుని కాలం నుండి కూడా కనిపిస్తుంది. నన్నయ్య భారత రచనకు పూర్వశాసనాల్లో ఛందస్సు అలంకార శాస్త్ర విషయంలో పూర్తిగా సంస్కృత అలంకార గ్రంథం నుండి మనకి గ్రంథం నుండే విషయాలు కనిపిస్తున్నాయి. ఛందస్సు విషయంలో కొంత వైవిధ్యం ఉంది. తెలుగు ఛందస్సు సంస్కృత ప్రభావం కూడా కనిపిస్తుంది. తన సహజ స్వభావాన్ని మాత్రం తెలుగు ఛందస్సు కోల్పోలేదు. తెలుగును లక్షణ గ్రంథం అంటే ద్రావిడ భాషా లక్షణమే. ఎందుకంటే సంస్కృతంలో యతి లేదు, తెలుగులో ఉంది. కన్నడంలో యతి లేదు, ప్రాస మాత్రం ఉంది. దీన్ని బట్టి ద్రావిడ భాషా ప్రభావం సునిశ్చితం తెలుస్తూ ఉంది మన మీద, తెలుగు మీద.
అలాగే వ్యాకరణ విషయంలోనూ తెలుగులో భాషకు సంస్కృతంలో సంబంధం మొట్టమొదటి తక్కువేనని విన్నకోట పెద్దన చెప్పాడు. తెలుగు ప్రాకృత భంగిమ ఫలియుటచే ఏకవచన బహువచన పదంబుల కాని ద్వివచనంబులు కలుగవు తత్క్రియలు కారకంబుల ఎందును అని కావ్యాలంకార చూడమ 4 72 ఉల్లాసాలు. ఈ 9 ఉల్లాసాలు ఈ లక్షణ గ్రంథంలో రస, ధ్వని, రీతి, వృత్తి, కావ్య, అలంకారాది విషయాలను 6 ఉల్లాసాల్లో పేర్కొని 7, 8 ఉల్లాసాల్లో ఛందో విషయాలను, నవమోల్లాసాల్లో వ్యాకరణాంశాలను ప్రస్తావించాడు విన్నకోట పెద్దన. విన్నకోట పెద్దన సంస్కృత కావ్య లక్షణాలను తెలుగులోకి స్వకీయ అభిప్రాయాలతో చెప్పిన వాడే కానీ సమకాలీన దేశీయమైన అంశాలను ప్రస్తావించలేదు. తెలుగులో అంతకుముందే యక్షగాన ప్రస్తావన కనిపిస్తోంది. చూడామణిలో యక్షగానం గురించి చెప్పలేదు. అయితే యక్షగానం గురించి ప్రస్తావన అప్పటికే వాంగ్మయంలో తెలుగు వాంగ్మయంలో అక్కడక్కడ వినిపిస్తుంది. దానికి అప్పటికే దానికి ఒక రూపు ఏర్పడలేదు. అందువల్ల దానికి రావాల్సిన లక్షణాన్ని ఇంకా ఏర్పరచలేని విషయం మనకు స్పష్టమవుతోంది. తెలుగులో వీధి నాటక పరిణామం కూడా ప్రబంధ కాలానికి సమకాలీనంగా ఉంది. అంతకుముందు వరకు సంస్కృత భాష ఆధారంగా అనువాద కావ్యం ఏర్పడింది. ప్రబంధ కాలం నుండి తెలుగులో స్వతంత్రంగా రచన కనిపిస్తుంది. అందుకే తెలుగు నాటక లక్షణం కూడా ఏర్పడలేదు. విన్నకోట పెద్దన చూడామణిలోను నాటక లక్షణం కనిపించదు. తెలుగులో నాటక లక్షణం మొట్టమొదటి చెప్పినవాడు చిత్రకవి పెద్దన. ఈయన 1560. ఇతడు కడప జిల్లా గండికోట తాలూకా వెల్లూరు నివాసి. తన లక్షణసార గ్రంథంలో ఛందో భాగంలో ఎక్కువగా ఆంధ్రుడే అనుసరించిన మొట్టమొదటి నాటక లక్షణం ఏర్పరిచింది ఇతడే. తెలుగున నాటక లక్షణము ఇలా నెవ్వరు చెప్పలేదు. ఉషద్ అశ్వసుతాలలితమతి నీదు కృపచే తెలిసిన ఎంతయు ననుతు దితి జ ధ్వంసి అన్నాడు. దీన్ని వీధి నాటక కళారంలోనే దీని మొదటి కారణం. ఇదే చిత్రకవి లక్షణం కూడా ఉంది. చిత్రకవిత లక్షణం కూడా కనిపిస్తుంది. అందుకే చిత్రకవిగా ప్రసిద్ధుడయ్యాడని మూడు తెలుస్తుంది మూడు ఆశ్వాసంలో. అయితే గురువు గారు కూడా పాంచరాత్ర నాటకం కూడా రాశారు. తర్వాత కణ్వ మహర్షి వేషం కూడా వేశారు. ఆయన కూడా చిత్రకవిత్వంలో కూడా ఆయనకి మంచి పట్టుందనిపిస్తుంది. అలా అభినయ అచ్చు కూడా అయింది పాంచరాత్రం. అలంకార ప్రాధాన్యమైన లక్షణ గ్రంథాలు చాలా అలా ఉంచండి కాసేపు. దాని తర్వాత తెలుగు లక్షణ గ్రంథం దగ్గరగా ఉండే గ్రంథాలు ఛందో గ్రంథాలే. అలా గ్రంథాల విషయం ఆలోచిస్తే లక్షణ గ్రంథం అంటే ఛందస్సు, వ్యాకరణం, అలంకారాల అంశాలతో దేనైనంగా ప్రధానంగా స్వీకరించి రచించిన గ్రంథమని, లేదా ఆ మూడింటిని గురించి చెప్పేదని స్వరూపాన్ని బట్టి అర్థమవుతుందని. వ్యవహారంలో లక్షణ గ్రంథం అంటే మొట్టమొదట స్ఫురించేది ఛందో గ్రంథమే. ఈ ఛందస్సు కూడా వేదంలోంచి వచ్చింది. ఛందస్సు అనుష్ఠుప్ ఛందస్సు కొన్ని లక్షల ఛందస్సులు ఉన్నాయి. అందులో అనుష్ఠుప్ ఛందాలు చాలా ఉన్నాయి. అన్ని వేదాల్లోనూ ఇవన్నీ కూడా. మళ్ళీ రేచన కవిజనాశ్రయం క్రీస్తు శకం 940, ఆంతుం ఛందోదర్పణం క్రీస్తు శకం 1450. పెనుమతి వెంకటార్యుడు 16వ శతాబ్దం చివర. లక్షణ విలాసం అసమగ్రం, అముదితం కూడా. నైషధం తిమ్మన మందిరి లక్షణ మందిరి 10వ శతాబ్దం చివర అముతం అసలు. చిత్రకవి పెద్దన్న 1560 లక్షణ సారకం. కవిరాక్షసుడు రాక్షసీయం కాలం నాటి రాక్షసీయం కాలం నన్నైది తిక్కనకి మచ్చ, తిక్కనకి నన్నయ్య మచ్చ 65వ దగ్గర. అడిదం బాలసరస్వతి భాస్కరుడు లక్షణ సారం 17వ శతాబ్దం రాస అముదితం. పొత్తవి వెంకటరమణ కవి ఇతర 16వ శతాబ్దం లక్షణ శిరోమణి. కస్తూరంకవి ఆంధ్రంగ రాజ్య ఛందం మొదలైనటువంటి ఛంద ప్రాధాన్యంగా లక్షణ గ్రంథాలు. కవిజనాశ్రయంలో ఎతులు చెప్పిన ఎతులు విన్నకోట పెద్దన్న ఎతులు 10, కవిజన చెప్పిన ఎతులు 10, విన్నకోట 12, ఆంధ్రుడు 24. పెనుమతి వెంకటాచార్యులు లక్షణ విలాసం 16వ శతాబ్దం వాడు. చిత్రకవి పెద్దన ఆయన కూడా ఎన్ని చెప్పాడు. లక్షణ సాంగంలో లక్షణ సంగ్రహంలో క్రీస్తు 1560 20 ఎతులు చెప్పాడు. నైషధం తిమ్మమంత్రి 50, కవిరాక్షసుడు 21, కూచిమంచి తిమ్మన 28, అప్పకవి 41 ఇలా ఎత్తులు చెప్పారు. అప్పకవి అనే ఖండన గ్రంథమైన కూచిమంచి వెంకటరాయుడు సుకవి మనోరంజనలో 1850లో 72 ఎత్తులు చెప్పాడు. అప్పకు చెప్పిన 40 ఎత్తుల్లోని ఇవన్నీ కూడా అనవసరమైన దాంట్లోనే కలిసిపోతాయని స్పష్టత కోసం సంఖ్యను పెంచి చెప్పినట్లుగా మనకు కొంచెం కనిపిస్తున్నాయి. అప్పకవి 7 స్వర, 21 వ్యంజనేతులు, 12 ఉభయతులు, ఒక ప్రాసయతులను కూడా చెప్పాడు. స్వర ప్రధాన వడిని భీమనాములైన వాడు చెప్పలేదు. అప్పకవి గుర్తించాడు. అయితే వృత్తివడిని కూడా దీనికి కలిపి చెప్పవచ్చు అన్నాడు. రుత్వస్వామి వడి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. లుప్త విసర్గయతిని ఆంతుడు గూఢస్వరయతి అన్నాడు. రంగకవి కూడా గూఢస్వరయతిగానే చెప్పాడు. అనంతుడు చెప్పిన అలుకారయతి మరే లక్షణ గ్రంథంలోనూ కనపడదు. వ్యంజనేతులు అప్పకవి చెప్పిన ప్రాణి ఇది ప్రాథమికమైనది. లక్షణకర్తలు అందుకే చెప్పలేదు. బిందుయతి ద్వారా నణలు వాటి వాటి బిందుపూర్వక వర్గాలతో యతిమైతిని పొందుతాయి. సరసయతు ద్వారా నణలు కూడా యతిమైతిని పొందినప్పుడు అనుస్వార సంబంధ అనునాసికాశ్రయతులు కూడా తిరిగి అవే పునఃకథనాలు అవుతాయి. సరసయతిని మొట్టమొదటి చెప్పింది కవిజనాశ్రయం. దీనికి పెద్దన ఇతరేతర వర్గ యతి అని పేరు పెట్టిన లక్షణ గ్రంథకర్తలు అందరూ కూడా సరసయతినే స్వీకరించారు. ఇక అభేదయతి, అభేద వర్గయతి, ముభక్తి యతి, ముఖారేతులు ఒక్కడిగా చెప్తే చాలు.
ఋతు ఊష్మయతులు సరసయతులు అంతర్ధానమే కదా, అంతర్భావమే కదా. ప్రత్యేకత భిన్నయతి యతి భేదాలు కావు. ఏకతయతి కూడా యతి భేదం కాదు. ఉభయతుల్లో అప్పకవి అఖండయతిని అంగీకరించాడు. కానీ అన్ని చోట్ల కాదు, కొన్ని సందర్భాల్లో మాత్రమే అఖండని పాటించవచ్చని చెప్పాడు. దీన్ని బట్టి చూస్తే ఉభయవళులన్నీ అఖండయతి అంతర్భాగాలే కదా, అంతర్లీనాలే కదా. వాటిని 12 యతిభేదాలుగా తీసుకోవాల్సిన అవసరం లేదు. వాటిలో కూడా నిత్య సమాస దేశ నిత్య సమాసయతిని ఒక్కడిగా చెప్పవచ్చు. అలాగే కాకుస్వర కృతయుగ విశ్రాంతులను కూడా అలా చెప్పవచ్చు. అప్పకు చెప్పిన 7 స్వరయతులను సమీకరించి 3గా, వ్యంజనయతులను 8గా, ఉభయతులను 5గా చెప్పవచ్చని కోవెల సంపత్కుమాచార్య తెలుగు ఛందో వికాసం అనే గ్రంథంలో రచించారు. వీరి అభిప్రాయం ప్రకారం స్వరయతులు ఒకటి స్వరయతి, 2 గూఢస్వరయతి, 3 రుయతి. వ్యంజనయతులు వర్గయతి, ముకారయతి, సరసయతి, బిందుయతి. వ్యంజనయతి అనుస్వార సంబంధమైంది జ్ఞాయతి, గూఢ వ్యంజనయతి, మకారయతి. ఉభయతులు ప్రాదేతి, పృతాదేశి, సమాసయతి, నిశ్చయతి, ప్రత్యయమతి అని. ఇక ప్రాసల విషయానికి వస్తే ఆంతుడు చిత్రకవి పెద్దన్న కస్తూరంకవి 12 ప్రాసలు, పెనుమతి వెంకటాచార్యుడు 20 ప్రాసలు చెప్పారు. అప్పకవి చెప్పిన కూడా 17. అయితే ఇంతకు ఈ కోవెల సంపత్కుమాచార్యులు నాన్నగారు చిట్టుగుడిలో నాన్నగారి దగ్గర గురుగారి దగ్గర చదువుకున్నారు. చదువుకున్నప్పుడు ఆయన ఛందస్సు అన్న వ్యాకరణం అన్న ఇంట్రెస్ట్ ఉన్న తిత్తు తిత్తు అని గురువుని కూడా చక్కగా ఆనందంతో చక్కగాను హేళగా చక్కగా సంతోషంగా పద్యాలు చెప్పారు. అన్ని వచ్చిన కవులు కూడా వ్యాకరణంలో ఛందస్సులో మిన్న ఊరుకున్నారు అతను భాష్యాన్ని చూసి. అలా చెప్పిన ఆయన ఛందస్సు నేర్చుకుని ఆయన దగ్గర చెప్పొచ్చే విషయం అంటే నాన్నగారి స్వభావాలన్నీ కూడా ఇతరుల గురించి ప్రాస గురించి తెలుస్తాయి. తర్వాత నాన్నగారు ఆయన యొక్క నాన్నగారి నుంచి వ్యాసం కూడా రాశారు. అందులో అవన్నీ చెప్పారు. ఇతరుల గురించి గురుగారి దగ్గర వ్యాకరణం నేర్చుకుని ఏమొచ్చి ఆయన చెప్తూ ఉన్నారు. మొదట గురువు ఆయన ఏం చెప్పారు. అందువలన నాన్నగారి తర్వాత మొదటి గురువే అని చెప్పి ఆయన చెప్పారు. ఆయన ఈయన శిష్యుడు, నాన్నగారు శిష్యులు కాబట్టి అలాగే చల్లాగా గణపతి శాస్త్రి వీళ్ళందరూ చెరుకు వారందరూ కూడా చాలామంది నాన్నగారు శిష్యులు. అవి దాంట్లో మనకు కనిపిస్తాయి, గురువు కనిపిస్తాయి. ఇవన్నీ కూడా గురుగారి యొక్క అడపాతడప కనిపిస్తుంటాయి ఆయన లక్షణాలు ఈయన కవిత్వంలో ఈయన రాసిన విషయాల్లో కూడా. అందుకని మేము అప్పుడు చిన్నవాళ్ళం కాబట్టి మాకు తెలియదు, కానీ చదువుకున్న వాళ్ళందరూ బాగా తెలుసు కాబట్టి దాంట్లో యొక్క అడుగున వాళ్ళ యొక్క అభిప్రాయాలు వాళ్ళ ఇందులో మనకు కనిపిస్తాయి. ఇంకా ఇక ప్రాసల విషయానికి వస్తే ఆంధ్రుడు చిత్రకవి పెద్దన కస్తూరం కవి 12 ప్రాసలను, పెనుమూర్తి వెంకటాచార్య 20 ప్రాసలను కూడా చెప్పాడు. అప్పకవి చెప్పిన 17, ఆంధ్రుడు చెప్పిన సమప్రాసని అప్పకవి అర్ధబిందు బిందు ప్రాసలుగా చెప్పాడు. కస్తూరంక ప్రాసయతిని చెప్పాడు. అయితే బొందిపూర ప్రాస అన్నాడు. సంయుత అక్షర ప్రాపం కూడా దీనిలో కూడా ప్రాస కూడా. అది నిజానికి ఇది ప్రాసనీయమే కానీ ప్రాసభేదం కాదు. ప్రాసమైతే ప్రాసలోనే అభేద ప్రాస చేరుతుంది. ఆంధ్రులు చెప్పిన త్రిప్రాసనే రంగకవి త్రివర్గ ప్రాసగా చెప్పాడు. అయితే అప్పకవి చెప్పినటువంటి సకార ప్రాసను రంగకవి చెప్పాడు. సకార ప్రాస అంటే శశలకు ప్రాసమైతే దీన్ని కస్తూరి రంగకవి కూడా చెప్పాడు. కవిరాజ మార్గంలో దీనికి సమీప ప్రాస అయితే చెప్పారు. శశలకు ప్రాస మీద అప్పకవి దోహప్రాసలో చేర్చాడు శశలకు. తెలుగు ప్రాసని కూడా కోవెల సంపత్ కుమారాచార్య తన తెలుగు ఛందో వికాసంలో అనే గ్రంథంలో క్రోడీకరించి 5 ప్రాసలుగా చెప్పవచ్చున్నాడు. రుప్రాస, సంయుత సంయుత ప్రాస, ఉభయ ప్రాస, ప్రాసమైత ప్రాస, వికల్ప ప్రాస, స్వర వ్యంజన ప్రాస, సకార ప్రాస. ఇక వ్యాకరణ గ్రంథాల విషయానికి వస్తే ఆంధ్ర భాషాభూషణం 13వ శతాబ్దం ముద్రా రామన చెప్పారు. ఎందుకు నేను చెప్పొచ్చిన విషయం అంటే గురువుగారు కూడా కవిజనాశ్రయము, ఛందోదర్పణము, అప్పకవి మూడింటికి కూడా 1945, 65లో సమీక్ష రాశారు. అలాగే ఆంధ్ర చంద్రాలోకం, చంద్రాలోకం 1966లో రాశారు. ఆంధ్రచంద్రాలోకం, చింతామణి ఆంధ్ర భాషాభూషణం పర్యాలోచన చేశారు 1955లో. బాలప్రౌఢ వ్యాకరణ సమన్వయం పీఠిక రాశారు. దానికి 300 పేజీలు రాశారు. ఏకంగా బాలప్రౌఢ వ్యాకరణ సమన్వయానికి 300 పేజీలు రాశారు. అహోబల పండితీయ విమర్శన అది కూడా 300 పేజీలు రాశారు 1950. ఇలా చెప్పుకుంటూ మనం వెళ్తే గురువుగారు కూడా రాశారు, మల్లంపల్లి వీరేశలింగం గారు ఇది రాశారని మనకి తెలుస్తుంది. ఎందుకో ఈనాటి కాలంలో ఆయన గురించి వాళ్ళ అపూర్వ కవులు ఆ ఓరియంటల్ కాలేజ్ చదువుకున్న వాళ్ళ గురువుల గురించి ఎవరి గురించి చెప్పట్లేదు. ఈ ఆధునిక కవుల గురించి వాళ్ళ గురించి చెప్తున్నారు కానీ వీళ్ళు ఉండబట్టే వాళ్ళు వచ్చారనే విషయం రావట్లేదు. విత్తనం ఉంటే కదా మొక్క వచ్చేది, మొక్క ఉంటే విత్తనం, విత్తనం ఉంటే మొక్క, రెండూ లేని సృష్టి ప్రగతి లేదు. అలాగే వాళ్ళు చెప్పవలసిన విషయాలను వాళ్ళ దగ్గర నేర్చుకొని వీళ్ళు వాళ్ళ పేరు మర్చిపోతున్నారు. వీళ్ళందరూ ఇంకా అలా మర్చిపోబట్టే భాష దిగజారిపోతుందని నా అభిప్రాయం. అందువల్ల అవన్నీ మళ్ళీ మనం గుర్తు చేసుకుందామని నాకు తోచిన విధంగా చెప్పడానికి నేను ప్రయత్నిస్తున్నాను, అంతే, పరిశీలిస్తున్నాను అంతే. ఇంక ఇలా ఇంకా ఆలోచిస్తే ఆంధ్ర భాషాభూషణం 13వ శతాబ్ది ముదిరాజు రామన, కవిజన సంజీవిని 16వ శతాబ్దం ఎలకూది భాస్వతి భాస్వతి.